కార్లు.
వేసుకున్నాను.
ఓకే. ఓకే. ఆ!
ఇప్పుడు సపోజ్ నేను కృష్ణ గారి ఫ్యాను, కృష్ణ గారి అట్ట వేసుకున్నాను అనుకోండి, పక్కన నాగేశ్వరరావు గారి ఫ్యాన్ ఒక అమ్మాయి ఉందనుకోండి, నేను అటు వెళ్ళిపోయిన వెంటనే ఆయనకి ఇలా మీసాలు పెట్టేయడం, గడ్డాలు పెట్టేసి నా ఫేస్ అంతా, కృష్ణ గారి ఫేస్ అంతా పాడు చేసి ఇలా.
హ్మ్. అచ్చా! హ్మ్. హ్మ్. చేశారు. ఓకే. హ్మ్.
ఎప్పుడు నా ఫస్ట్ మూవీ నేను చేశాను మెడ్రాస్కి వెళ్ళిన తర్వాత మా అమ్మని, అమ్మ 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 నాకు హీరో కృష్ణ గారిని చూడాలి, ఒకసారి చూపించు చూపించు అని అంటే, లేదే నువ్వు బిజీగా ఉన్నావు వెళ్దాంలే అని చెప్పేసి అని అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
లక్కీగా ఏమైందంటే నరేష్ మా తమ్ముడు క్లాస్మేట్.
ఓహ్!
ఈ నరేష్ మా తమ్ముడు క్లాస్మేట్.
విజయనిర్మల వాళ్ళ అబ్బాయి. ఆ! ఓకే. ఓకే.
సో అప్పుడు మెల్లగా నరేష్ ద్వారా ఏంటంటే మేము విజయనిర్మల గారి ఇంటికి వెళ్ళడం.
హ్మ్.
నేనైతే ఎంత ఒక 14 years, 13, 14 years ఉంటాయి.
హ్మ్.
కృష్ణ గారిని ఇలాగే చూసి ఇలాగే ఉండిపోయాను.
హ్మ్. ఓహ్! ఓకే.
ఆహా,
హ్మ్. ఏమి నా జీవితం, ఏమి నా భాగ్యం.
ఇంకేమైంది, జీవితం ధన్యమైపోయింది.
<laughs> ఓకే.
ఆయన సినిమాలు ఎంత చూసుంటాము, ఈ రోజు కళ్ళతో చూస్తున్నాను అని చెప్పి వెంటనే విజయనిర్మల గారు అన్నారు, ఏం కవిత ఏంటి మాట్లాడంటే, ఏం మాట్లాడక్కర్లేదు ఊరికి చూస్తే చాలా అని చెప్పేసి.
ఓకే. హ్మ్. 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 ఓకే.
అంటే నా అదృష్టం ఎలా అంటే చుట్టాలున్నారు జాగ్రత్త, ఫస్ట్ మూవీ ఆయనతో యాక్ట్ చేయడానికి నాకు ఆపర్చునిటీ వచ్చిందనమాట.
హ్మ్. ఓహ్! ఓహ్!